Hi hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే నేను సింపుల్ వేలో టమాటా రసం అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా టేస్టీగా ఈజీగా అవుతుంది. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. సో అందులో ఇక్కడైతే నేను ఒక పెద్ద టమాటా తీసుకున్నాను, కొద్దిగా చింతపండు, అలాగే 4 పచ్చిమిర్చి అనమాట, అలాగే 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా మిరియాలు వేసి వాటినైతే బాయిల్ చేయాలన్నమాట. ఫస్ట్ వాటర్ ఎక్కువ పోసుకోకూడదు, జస్ట్ ఆ టమాటాలు అవి మునిగే వరకు కొద్దిగా పోసుకోవాలంతే. తర్వాత పులుపు చూసుకుని మనం రసానికి పోసుకుంటాం అనమాట. సో ఇలాగా మెత్తగా ఉడికిన వాటిని కొంతమంది మిక్సీ పట్టేస్తారు, అక్కర్లేదు అలా మిక్సీ పట్టకుండా మనం చేత్తో చింతపండు రసం ఎలా తీసుకుంటామో అలాగా ఒకసారి చేత్తో దాన్ని అలాగా గట్టిగా మెదిపేస్తే దాంట్లోంచి రసం అయితే వస్తుందండి. సో అలాగా వచ్చిన పైన ఇది ఉంటుంది కదా, టమాటా పీలు అవి, పచ్చిమిర్చి తొక్కలు అవి, అవైతే ఇలాగ వడగట్టేసుకోవచ్చు. అంటే ముక్కలు ముక్కలుగా వేస్తే పిల్లలు కొంతమంది ఏరి పక్కన పెడతారు, ఇలా వేస్తే ఎక్కువ మరీ స్పైసీగా ఉండదు, అలాగే పిల్లలు కూడా ఏమీ ఏరి పక్కన పెట్టకుండా తినేస్తారనమాట. మీరు టమాటా మిక్సీ కూడా పట్టుకోవచ్చు, దానికన్నా ఇది ఇంకా ఈజీ ప్రాసెస్ అనమాట. జస్ట్ ఊరికే అట్లాగా నలిపేస్తే మనకు వచ్చేస్తుంది ఆ రసం తీసేసి. ఇప్పుడు తాలింపు పెట్టుకోవడం అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వేడి రైస్లోకి పెట్టుకోవచ్చు, అలాగే మనం చల్లారిన రైస్లోకైనా రసం వేడిగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం గిన్నె పెట్టుకుని కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ పెట్టాము. ఆయిల్ హీట్ అయ్యాక జస్ట్ ఇందులో ఏం లేదు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అంతే. వెల్లుల్లి ఫ్లేవర్ వేసాం కాబట్టి ఇంగువ వేయకూడదండి, అంటే వేయకూడదంటే డామినేట్ అవుతాయి ఒకటి ఒకటి, ఏ ఫ్లేవర్ కరెక్ట్గా తెలియదు. ఆల్రెడీ వెల్లుల్లి వేసాం కదా. కరివేపాకు లేదంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. మీకు వెల్లుల్లి ఒకవేళ తింటారు పిల్లలు పడేయకుండా అంటే వెల్లుల్లి కూడా తాలింపులో వేసుకోవచ్చు అనమాట. తాలింపు వేగగా మనం తీసి పెట్టుకున్న రసాన్ని అయితే ఇందులో వేసేసి ఇప్పుడు దానికి కొంచెం చిటికెడు పసుపు, అలాగే తగినంత సాల్ట్ వేయాలన్నమాట. ఇందులో ఇంకెటువంటి కారం అక్కర్లేదు. ఆ మిరియాల ఘాటు, అలాగే ఆ వెల్లుల్లిపై స్పైసీనెస్, నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసాం కదా మనము, అది కూడా బాగా స్పైసీగా ఉంటుంది కదా. సో ఆ కారమే చాలు, ఇంకా కారం ఎక్కువ వేసుకోక్కర్లేదండి. ఇదైతే చాలా బాగుంటుంది, నోటికి కూడా రుచిగా ఉంటుంది. నోరు చప్పగా ఉన్నప్పుడు ఇలాంటి రసం పెట్టుకుని ఏదన్నా అప్పడాలో వడియాలో నంచుకోవచ్చు, లేదంటే ఏదైనా ఫ్రై లాంటిది నంచుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇందులో బెల్లం కానీ పంచదార కానీ వేయకూడదండి, ఇది స్పైసీగానే బాగుంటుంది. మామూలుగా చారుకి పులుసుకి అయితే మనం కొంచెం బెల్లం ముక్క వేస్తాం కదా, కొంతమంది తింటారు. దీనికి తీపి తగలకుండా ఇలాగే స్పైసీగా అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఆ రోజు క్యాబేజీ కూర అయితే వండానమాట. సో ఫస్ట్ రసం టేస్ట్ చూసి చూపిస్తున్నాను వీడియో కోసం. అంటే ప్లేట్లో ఏం లేకుండా రైస్ పెట్టుకోకూడదు, ఫస్ట్ రైస్ ఎప్పుడు పెట్టుకోకూడదండి. కూర కానీ పచ్చడి కానీ ఏదో ఒకటి కొంచెం చారు చుక్కన్నా వేసుకోవాలి. అందుకని నేను కర్రీ వేసాను ఫస్ట్ ప్లేట్లో. రైస్ వేడిగా ఉంది, అలాగే రసం కూడా వేడిగా ఉంది. ఎప్పుడన్నా వర్షం పడి బాగా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలా వేడివేడిగా రసం పెట్టేసుకుని చక్కగా ఏదన్నా అప్పడాలో వడియాలో వేయించుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా ఈ వెల్లుల్లి తొక్కు అవన్నీ కూడా పిల్లలు ఏరే పని ఉండదు. ఇలా కనుక చేత్తో రసం తీసేసుకుంటే ఒకవేళ ఎప్పుడైనా కరెంటు పోయినా మిక్సీ యూజ్ చేయకుండా చేసుకోవచ్చు. చెప్పే కదా ఇందాక, అవి బాయిల్ చేసిన మిక్సీ పట్టినా పట్టుకోవచ్చు, లేదంటే అట్లాగా మనం చేత్తో కూడా గుజ్జు తీసుకోవచ్చు. సింపుల్గా ఇది పిల్లలు కూడా చేసేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ అలాంటి వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే నచ్చిందా లేదా కామెంట్ చేసి లైక్ కూడా వేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే మాత్రం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ రసం అన్నం తిన్నాను టేస్ట్ చేయడానికి, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు క్యాబేజీ కర్రీతో తింటున్నాను. ఏ కర్రీ అయినా బాగుంటుంది సైడ్ నంచుకోవడానికి, ఏం లేకుండా అలాగే కూడా తినేయచ్చు. వెల్లుల్లి ఘాటు, మిరియాల ఘాటు, పచ్చిమిర్చి స్పైసీనెస్ అవన్నీ కూడా భలే తెలుస్తున్నాయండి. ఎక్కువ అక్కర్లేదు, నేను చూపించిన క్వాంటిటీకి జస్ట్ ఒక పెద్ద టమోటో, 2 వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిర్చి అంతే. మరి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.